మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హరే కృష్ణ. ఆత్మబంధువులకు, ఈ మోడర్న్ లైఫ్లో ఉన్న వాళ్ళకు చాలా మందికి నిద్రలేమి సమస్య, నిద్ర పట్టడం లేదు లేదా నిద్ర సరిగా రావడం లేదు. ఎంతో మంది ట్రై చేస్తూ ఉంటారు అనమాట నిద్రపోవడానికి. Insomnia అంటారు దాన్ని. Insomnia అంటే నిద్ర పట్టకపోవడం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మీ ఏజ్ ఏంటి. చిన్నపిల్లలు అనుకోండి, అంటే అప్పుడే జీరో నుంచి ఒక టెన్ ఇయర్స్ అనుకున్నాం, వీళ్ళకి ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ కావాలి నిద్ర. మరి చిన్నపిల్లలు అనుకోండి పన్నెండు గంటలు నిద్రపోవాల్సిందే చిన్నపిల్లలు. టెన్ ఇయర్స్ దాటిన వాళ్ళకు కొంచెం ఒక గంట రెండు గంటలు రిలాక్సేషన్ తగ్గుతుంది. కానీ సాధారణంగా మనం అందరం వాడే వాళ్ళందరం అంటే కనబడే అంటే మనం యూట్యూబ్ వాడుతున్న వాళ్ళందరికీ సహజంగా ఎయిటీన్ ప్లస్ ఉంటుంది కాబట్టి వీళ్ళందరికీ ఎయిట్ అవర్స్ నిద్ర సరిపోతుంది. ఇక పెద్దవాళ్ళు మామూలుగా అంటే ఫిఫ్టీ ప్లస్ అనుకోండి, six hours to seven hours is the enough for our body repair. ఇది సహజంగా అందరూ ఏం చేస్తారంటే పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈ సిక్స్ అవర్స్ను లేదా సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ నిద్రను ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటారనమాట. అంటే మధ్యాహ్నం కాస్త కొంచెం ఏదైనా భోజనం చేసి కొంచెం ఒక నాప్ అంటే కొద్దిగా అట్లా ఒక అరగంట సేపు గంట సేపు నిద్రపోతారు కదా, అది కూడా ఈ క్యాలిక్యులేషన్లోకి వస్తుంది. అందుకే మధ్యాహ్నం నిద్రపోయే వాళ్ళు నైట్ ఎక్కువగా నిద్రపోలేరు. ఇది ఒకటి. రెండోది, నిద్ర రావట్లేదు అంటే బేసికల్గా ఆహారము మరియు నిద్ర బ్రహ్మచర్యము అని ఆయుర్వేదంలో త్రివిధ ఉపస్తంభాలని చెప్తాడు శాస్త్రకారుడు. అంటే ఆహారము మరియు నిద్ర బ్రహ్మచర్యం. నిద్ర చాలా అత్యంత ఆవశ్యకమైనటువంటిది మరియు తప్పనిసరిది. మరియు జీవికి అంటే ఎనీ ఏ జీవికైనా నిద్ర కంపల్సరీ అవసరం, అంటే రెస్ట్. అయితే అట్లా మనకు అందరికీ నిద్ర వస్తుందండి, నిద్ర రాకపోవడం అంటే ఏం లేదు, మనము ఎక్కడో మిస్ అవుతున్నాం. ఆ నిద్ర ఎందుకు రావట్లేదు అంటే ఒకటి వచ్చేసి లేట్ నైట్గా పడుకోవడం, ఇది ఒక మెయిన్ ప్రాబ్లం. లేట్ నైట్గా పడుకోవడం, కంటిన్యూస్గా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే టీవీ చూడడము, మరియు సెల్ ఫోన్స్ కంటిన్యూగా వాడడము, బాగా ఎండలో మరియు లైటింగ్ ఎక్కువ లైటింగ్లో పనిచేయడం. ఇప్పుడు చాలా షోరూమ్లలో పనిచేసే వాళ్ళని చూడండి, వాళ్ళు హై లైటింగ్లో పనిచేస్తారు కదా, వాళ్ళు వచ్చినాక నిద్ర పట్టడం అంత ఈజీ కాదు, పట్టదనమాట. సో ఇలా మనము అంటే షోరూమ్లలో వాళ్ళు ఏం చేయాలంటే ఫుల్ డ్రెస్ వేసుకోవాలి ఎప్పటికీ. అంటే ఫుల్ డ్రెస్ వేసుకుంటే అప్పుడు వాళ్ళకు ఎక్కువ లైటింగ్ మన బాడీ మీదకి పడదు. ఇది ఒకటి మీరు చేయాలి. సో నిద్ర పట్టని వాళ్ళు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అంటే ఎంతసేపు థాట్ ప్రాసెస్ అంటే ఆలోచన విధానాన్ని కొంచెం మార్చాలి. వీలైనంత వరకు ఆలోచనలు ఏమన్నా చాలా ఎక్కువగా వస్తున్నాయి అంటే అన్కంటిన్యూస్గా వస్తున్నాయి మరియు వాటికి పరిష్కారం దొరకట్లేదు అంటే ఆన్ పేపర్ ఏదైనా ఒక అంటే పెన్ పేపర్ తీసుకొని మీ యొక్క ఆలోచనలు రాసుకుంటే అప్పుడు మనకి ఏమవుతుందంటే మనం బ్రెయిన్ ఖాళీ అవుతుంది. ఆ ఆలోచనలన్నీ పేపర్ మీదకి రాగానే మనకు ఏం చేయాలనేది పేపర్ మీదకి వస్తుంది. కాబట్టి కంటిన్యూస్గా మనము ఆ ఆలోచన విధానం తగ్గిపోతుంది. తగ్గిపోయి మనం పేపర్ మీద ఆధారపడడం స్టార్ట్ చేస్తాం. అప్పుడు బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. ఎప్పుడైతే బ్రెయిన్ రిలాక్స్ అవుతుందో నిద్ర వస్తుంది. సో నిద్ర రాకపోవడానికి ఇంకా రీజన్స్ కొన్ని రకాల మందులు. చాలామంది డయాబెటిక్ మందులు ఉంటాయి కదా, డయాబెటిక్ మందులు కానీ అంటే బీపీ మందులు, ఇవి యాక్చువల్గా నిద్రను డిస్టర్బ్ చేస్తాయి. ఇంకొకటి వచ్చేసి మీ యొక్క ఆహార విధానం. హెవీ ఫుడ్ తీసుకున్నారనుకోండి, అది డైజెస్ట్ కావడానికి కష్టపడుతుంది. సో పూర్తి బ్లడ్ అంతా డైజెషన్ సిస్టమ్ మీద వర్క్ చేస్తుంది కాబట్టి నిద్ర డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంది. ఇంకొకటి మీ యొక్క వాతావరణం అంటే సౌండ్ మరియు లైటింగ్, మీరు పడుకునేటువంటి పడక, రూము, ఇవన్నీ పరిస్థితులు కూడా నిద్రను ప్రభావితం చేస్తాయి. మీ యొక్క ఆహారం కూడా. సో ఆహారంలో బాగా పంజెంట్ అంటే కారము, మసాలా, పచ్చళ్ళు, ఉప్పు ఎక్కువగా తీసుకున్నారనుకోండి నిద్ర డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంది. ఇలా చాలా ఉన్నాయి కారణాలు. సార్ ఏ కారణం ఉన్నా కూడా నిద్ర పట్టని వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఎర్లీగా పడుకోండి. ఇది ఒకటి. ఫస్ట్ ఎర్లీగా పడుకోండి. వీలైనంత వరకు నైట్ ఏమి ఆహారం తీసుకోకుండా ఉండండి. వీలైనంత వరకు సెవెన్ లోపే మీ యొక్క ఆహారాన్ని క్లోజ్ చేసేసి, ఒకవేళ కనుక నైట్ టెన్ లెవెన్కి కొంచెం ఆకలిగా అనిపిస్తే డయాబెటిక్ వాళ్ళు ఏదైనా ఒక మిల్క్ కానీ లేకపోతే ఏదైనా ఒక చిన్నది ఏదైనా లైట్ ఏదైనా ఒక ఫ్రూట్ కానీ తీసుకోండి. అది కాస్త తిన్నట్టుగా మనకు, లేదా ఒక రెండు బిస్కెట్స్ కానీ తీసుకుంటే అప్పుడు మనకి ఏమవుతుందంటే తిన్నామన్న ఫీలింగ్ ఒకటి వచ్చేస్తుంది, ఆకలిగా ఉండదు. వీలైనంత వరకు early bed is the most important. Early morning wake up అంటే పొద్దున లేవడానికి ట్రై చేయండి. సో ఆయుర్వేదంలో నిద్రలేమికి చాలా అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి తగరము అని చెప్పి ఒక ప్లాంట్, దాని పేరే తగరం. అంటే మనము మెటల్ కాదు, మామూలుగా ప్లాంట్ అనమాట. ఒక ప్లాంట్ పేరు తగర అంటారు. ఈ తగర అనే చెట్టు చాలా బాగా పనిచేస్తుంది. గింతే ఉంటుంది, అది పెద్దగా పెరగదు కూడా, కొత్తిమీర కంటే కొంచెం పెద్దగా పెరుగుతుంది. సో ఈ తగరం అనేది మనం పెంచుకోవచ్చు, దొరుకుతుంది కదా. కానీ ట్రై చేస్తే ఈ తగరం అనేది నర్సరీలలో ఎవరైనా దొరికితే ట్రై చేయండి. మీరు అంటే మామూలుగా సెర్చ్ చేయండి తగర. సో ఈ తగరము మామూలుగా పౌడర్ ఫామ్లో దొరుకుతుంది, లేదా క్యాప్సూల్ ఫామ్లో దొరుకుతుంది. కొన్ని కంపెనీలు తగర అనే పేరుతోటి మందులు కూడా తయారు చేస్తాయి. ఈ తగరాన్ని అంటే టాబ్లెట్ను ఉదయం రెండు, రాత్రి రెండు వేసుకోవచ్చు. సో ఇది నిద్రగోలి కాదండి, బ్రెయిన్ని రిలాక్సేట్ చేస్తుంది. సో కొంతమంది అంటే ఈవినింగ్ వేసుకోండి, డైలీ టూ వేసుకుంటే మంచి నిద్ర పడుతుంది. రెండోది అశ్వగంధ. అశ్వగంధ చాలా న్యూరోట్రోపిక్గా పనిచేస్తుంది మన శరీరంలో. అంటే కొన్ని కెమికల్స్ అవసరం పడతాయి, సెరోటోనిన్ ఇవన్నీ, అంటే ఏది ఆక్సిటోసిన్, ఇవన్నీ మనకు రిలాక్సెంట్స్ అనమాట. మజిల్ అంటే బ్రెయిన్ రిలాక్సెంట్స్. ఇవి తగ్గడం వల్ల కూడా మనకు నిద్ర రాదు. సో మనం అశ్వగంధ కూడా డైలీ ఈవినింగ్ ఒక ఫైవ్ గ్రామ్స్ మంచిగా నీళ్ళలో కలుపుకొని ముద్దలాగా చేసి మింగేసి ఒక గ్లాస్ మిల్క్ తీసుకుంటే చాలా అద్భుతంగా మనకు నిద్ర రావడానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే నిద్రలేమికి మలబద్ధకానికి కూడా సంబంధం ఉంటుంది. సో పొట్టలో గ్యాస్ ట్రబుల్ అట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం అవన్నిటి మీద శ్రద్ధ పెట్టండి, వాటిని తగ్గించుకోండి. మలబద్ధకం ఏమైనా ఉంటే మలబద్ధకాన్ని తగ్గించుకోండి. వీలైనంత వరకు అంటే మందుల మీద ఆధారపడ్డ వాళ్ళు వేరే రకంగా అవన్నిటిని జబ్బులను మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఓ కొంచెం యాభై ప్లస్ అరవై ప్లస్ వచ్చిన వాళ్ళు ఈ బయట రోజు జరిగేటువంటి వ్యాపారాలు, బిజినెసెస్, బిజినెస్ సెటిల్మెంటు, కాంపిటీషన్ ఇంకా తెలుసు కదా, వీటన్నిటి నుంచి మ్యాక్సిమం డ్రాప్ కావడం, వీలైనంత వరకు ప్రశాంతంగా గడపడం, ఆధ్యాత్మిక చింతన మరియు మన ద్వారా ఏదైనా సహాయం చేయడము, ఇలాంటివి కనుక చేస్తే మనకు ఖచ్చితంగా చాలా ఆ రోజు హ్యాపీనెస్ వస్తుంది. ఎప్పుడైతే హ్యాపీనెస్ వస్తుందో అంటే మనకు సంతోషం వస్తుందో ఆ రోజు నిద్ర పట్టడానికి చాలా మంచిగా హాయిగా నిద్రపోవచ్చు. సో బాగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఏదైనా ఇస్తే లేదా త్యాగం చేస్తే మనకు సంతోషం వస్తుంది. హరే కృష్ణ.